మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో అటవీ శాఖ వారు విధించిన ఆంక్షలు ఎత్తివేయడంతో జన్నారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం రోజున ప్రధాన రహదారిపై బస్టాండ్ ప్రారంభం నుంచి పెట్రోల్ బంక్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అటవీ మంత్రి సీతక్క, ఖానాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ముజఫర్ అలీఖాన్, జిల్లా నాయకులు మహమ్మద్ ఇసాక్, మార్కెట్ కమిటీ చైర్మన్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ హైదరాబాద్ పట్టణంలో జరిగిన అటవీ బోర్డు మీటింగ్ లో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ భారీ వాహనాల రాకపోకల అంశాన్ని లేవనెత్తడం జరిగిందని, అందుకు గాను అటవీ శాఖ వారు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అన్ని రకాల భారీ వాహనాలు అనుమతులు ఇవ్వడం సంతోషదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో జన్నారం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. బొజ్జన్న గారి నాయకత్వం, బొజ్జన్న గారి నాయకత్వం. బొజ్జన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శుభదినం. ఎందుకంటే కవ్వాల్ టైగర్ జోన్ పరిధిలో ఉన్న ప్రజలందరూ ఈరోజు పండుగ వాతావరణంలో పండుగ చేసుకునే రోజు. ఎందుకంటే గత పది సంవత్సరాల నుండి మన టైగర్ ఆంక్షల మీద భారీ వాహనాలే కానీ చిన్న వాహనాలే కానీ ఈ ప్రాంతం గుండా పోయేటందుకు నిషేధం ఉండే. ఇద్దరు మంత్రులు మన రాష్ట్రంలో దే వ్యవసాయ మన ఫారెస్ట్ మంత్రులు ఇద్దరు కూడా మన జిల్లాలో వాస్తులు ఉండి, ఒకరేమో ఆదిలాబాద్ అయినా ఒక ఆమె నిర్మ నిర్మల అయినా, ఇద్దరు మంత్రులు ఉండి కూడా ఈ జీవోను సాధించలేకపోయారు. మరి ఉత్సాహవంతుడు, మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యే యువకుడు ప్రజలకు చెప్పి ప్రభు పాలక పక్షంలో ఉండ ఉండి కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టు కొట్లాడి ఈరోజు ఫారెస్ట్ వాళ్ళ ఒక మెడలో వంచి ఈరోజు జీవోను సాధించిందంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఈ ఈ ప్రాంత ప్రజలందరూ ఈ శాసనసభ వెడ్మ బొజ్జు గారికి శాశ్వతంగా రుణపడి అంటూ ఉంటారని నేను ఆశిస్తున్నా. ఈ ప్రాంతం తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున మరియు కవ్వాల్ టైగర్ జోన్ పరిధిలో ఉన్న ప్రజల తరపున, అందరి తరపున మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ఇది సాధించిన వెడ్మ బొజ్జు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా.
జై కాంగ్రెస్.
కవ్వాల్ టైగర్ జోన్ పరిధిలోకి భారీ వాహనాలను అనుమతించే ఏదైతే జీవోను మరి భారీ వాహనాలు వచ్చి ఈ ప్రాంత ప్రజలకు ఎంతో మేలు చేసే కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి గౌరవ శాసనసభ్యులు పెద్దలు వెడ్మ బొజ్జు గారికి ఈ ప్రాంత ప్రజలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. మొదటి నుండి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త చెప్తూ వస్తున్నాడు, ఉద్యమకారుడైనటువంటి యువ శాసనసభ్యుడు అధికార పార్టీలో ఉండి ముఖ్యమంత్రితో వైల్డ్ లైఫ్ బోర్డు మెంబర్గా ఉంటూ ఆ వైల్డ్ లైఫ్ బోర్డు మెంబర్లో పీసీసీఎఫ్, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళందరూ ఉన్నప్పటికీ అధికార పక్షమైనప్పటికీ ప్రతిపక్ష శాసనసభ్యులుగా పోరాటం చేసి ప్రతిపక్ష శాసనసభ్యులు కూడా చేయని విధంగా మొండిగా ప్రభుత్వానికి దిగి వచ్చి ఇటు భారీ వాహనాలను అనుమతించే విధంగా ప్రభావితం చేసి అటవీశాఖ మంత్రులు కొండా సురేఖక్క గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అదేవిధంగా పీసీసీఎఫ్ గారిని మెప్పించి ఈ ప్రాంత ప్రజలు ఎంత బాధపడుతున్నారు, ఈ ప్రాంత ప్రజలు ఎంత వెనుకబడిపోయిందని తెలియజేసి ఈ కార్యక్రమాన్ని ఈ దిగ్విజయంగా సాధించినందుకు గౌరవ శాసనసభ్యుల వారిని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్య విషయం, ఈ మండల సరిహద్దులు తెలియని వాళ్ళు కూడా ఈ జీవోను మేమే రద్దు చేయించినామని చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఆ మండల సరిహద్దులు తెలియని వాళ్ళు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రభావితం చేసే మాటలు మాట్లాడుతున్నారు. మరి ఈ విధంగా చూసుకుంటే గౌరవ శాసనసభ్యులు అధికార పార్టీలు ఉండి ఎంత అగ్రెసివ్గా మాట్లాడుకుంటూ మరి ఈరోజు ఈ కార్యాన్ని సాధించినారు మన ప్రజలందరికీ తెలుసు. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మండి మండలంలో ఉన్నటువంటి అందరు కార్యకర్తలు ర్యాలీ తీసి పెద్దలు గౌరవ శాసనసభ్యుల వారికి, అటవీశాఖ మాత్యుల వారికి, ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ర్యాలీ తీయడం జరిగింది.